ప్రపంచంలో సూపర్ ఇంటెలిజెంట్ అని పిలువబడేవారు కొంతమంది ఉంటారు. వాళ్ళు అసలు ఎంతవరకు ఎవరి బుర్రలో వెలగని అత్యంత క్లిష్టమైన సమస్యలను కూడా చాలా సులభంగా ఎలా పరిష్కరించేస్తుంటారు? అసలు ఎంతవరకు ఎదురవ్వని సమస్యలను కూడా ముందుగానే పసిగట్టి వాటికి కూడా అసలు ఆ సమస్య వచ్చే ముందే పరిష్కారం కూడా ఎలా ఇచ్చేస్తుంటారు? అలాంటి ఆలోచనల నుండి వచ్చినవే ఎలాన్ మస్క్ యొక్క స్పేస్ ఎక్స్ కానీ, టెస్లా కానీ, వారెన్ బఫెట్ యొక్క బిజినెస్ ఐడియాస్ కానీ, బిల్ గేట్స్ నిర్మించిన మైక్రోసాఫ్ట్ కానీ, ముఖేష్ అంబానీ స్థాపించిన జియో కానీ, జెఫ్ బెజోస్ నిర్మించిన అమెజాన్ కానీ, ఇలా చాలా మంది ఉన్నారు. కానీ అలా ఉన్న చాలా మంది కొంతమంది మాత్రమే ఉన్నారు. అయితే ఆ కొంతమందికి ఉన్న కామన్ పాయింటే mental models అంటారు. మరి అది వారికి మాత్రమే సాధ్యమా అనేదానికి సమాధానమే కొన్ని ఆసక్తి కలిగించే యాక్చువల్ గా జరిగిన సంఘటనలను ఉదాహరణలుగా తీసుకుంటూ స్టెప్ బై స్టెప్ చాలా సులువుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు mental models అంటే ఏంటి? వారెన్ బఫెట్ తన బిజినెస్ పార్ట్నర్ అయిన చార్లీ ముంగర్ గురించి ఏం చెప్పాడంటే, ప్రపంచంలో ఎవ్వరికీ లేని టాలెంట్ ఒకటి అతనికి ఉందట. అదేంటంటే, మీరు ఏదైనా విషయాన్ని చెప్తున్నప్పుడు మీరు ఆ సెంటెన్స్ని ఫినిష్ చేసే లోపే మొదటి 30 సెకండ్స్లోనే మీరేం చెప్తున్నారో మొత్తం అర్థం చేసుకోగలడట. దీనికి రీజన్ అతనికి ఉన్న మెంటల్ మోడల్. mental models అంటే అత్యంత సంక్లిష్టమైన సమస్యలను కూడా చాలా సులభంగా సింపుల్ వర్డ్స్లో వివరించి పరిష్కారం తీసుకురాగలిగే విధానాలు. అంటే మొత్తం విషయాన్ని అర్థం చేసుకోవాలంటే ప్రధానంగా గ్రౌండ్ లెవెల్లో అంతా అర్థం చేసుకోకపోయినా ఖచ్చితంగా ఏవి మాత్రం అర్థమై తీరాలి అని తెలుసుకుని వాటిపై మాత్రమే పట్టు సాధిస్తే దానికి సంబంధించి ఎంతటి క్లిష్టమైన సమస్యకైనా పరిష్కారం ఇట్టే తెలిసిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎకనామిక్స్ అంటే ఆర్థిక శాస్త్రాన్ని అర్థం చేసుకోవడానికి మొత్తం పుస్తకాలన్నీ చదవడానికి జుట్టు పీక్కోకుండా జస్ట్ డిమాండ్ అండ్ సప్లై అనే రెండు కాన్సెప్ట్స్ గురించి మాత్రమే డీప్గా అర్థం చేసుకుంటే చాలు, మొత్తం ఎకనామిక్స్ అంతా అర్థమైపోయినట్టే. అదేవిధంగా మనకున్న ఎన్నో పనుల్లో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, దేనికి ముందు ప్రాధాన్యత ఇవ్వాలి అనే కన్ఫ్యూజన్ తొలగిపోవాలంటే ఎయిసెన్హోవర్ మ్యాట్రిక్స్ ఇంకా 80-20 ప్రిన్సిపల్ గురించి డీప్గా అర్థం చేసుకుంటే చాలు. సరే, వీటి గురించి తర్వాత చూద్దాం. వారెన్ బఫెట్ బిజినెస్ పార్ట్నర్ అయిన చార్లీ ముంగర్ ఏం చెప్తూ ఉంటారంటే, మీ మెదడు నమూనాలను గుర్తించే యంత్రం. నమూనాలు అంటే ఆల్రెడీ జరిగిన ఉదాహరణలు అని అర్థం. ఇంకా క్లియర్గా చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఇంజనీరో డాక్టరో, బిజినెస్ మ్యానో, కలెక్టరో, లేకపోతే ఫిల్మ్ యాక్టరో ఏదైనా అవుదాం అనుకున్నప్పుడు ఆల్రెడీ అవి అయిన వాళ్ళు ఏం చేశారో, ఎలా చేశారో వాటిని రెఫరెన్స్ ఎగ్జాంపుల్స్గా తీసుకుని ఇక అక్కడి నుండి మీరు అనుకున్నది అవ్వడానికి తీసుకునే డెసిషన్స్లో 90% ఆల్రెడీ వాటిని పూర్తి చేసిన వారు ఏ డెసిషన్స్ తీసుకున్నారో మీ డెసిషన్స్ కూడా మీకు తెలియకపోయినా వాటినే పోలి ఉంటాయి. మీరు అనుకోవచ్చు ఇది నా సొంత డెసిషన్ అని, కానీ కాదు. మీకు తెలియకపోయినా మీ బ్రెయిన్ ఎప్పుడు కూడా ఒక నమూనాని ఫాలో అవుతూనే ఉంటది. ఇక్కడ నమూనా అంటే ఆల్రెడీ ఎవరో వేసిన దారి, వాటిని ఆధారంగా చేసుకుని గుడ్డిగా వాళ్ళేసిన దారిని ఫాలో అయిపోకుండా భవిష్యత్తులో మీరు కూడా సరికొత్త మెంటల్ మోడల్స్ని క్రియేట్ చేయొచ్చు. అంటే కొత్త దారులు క్రియేట్ చేయడం అనమాట. అప్పుడు అవే ఇంకొకరికి కొత్త రెఫరెన్స్ పాయింట్స్గా ఉపయోగపడతాయి. సరే, మీరు కూడా మీ సొంత మెంటల్ మోడల్స్ని డెవలప్ చేసుకోవాలనుకుంటే ప్రధానంగా 4 మార్గాలు ఉన్నాయి. మొదటిది second order thinking. బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో అత్యంత ప్రమాదకరమైన నాగుపాముల సంఖ్య విపరీతంగా పెరిగిపోతూ ఉండడంతో అదొక పెద్ద సమస్యగా మారి అప్పటి ప్రభుత్వానికి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే, ఎవరైతే ఆ పాముల్ని చంపి తీసుకొస్తారో వారికి తగినంత డబ్బు పారితోషికంగా ఇవ్వబడును అని ఒక అనౌన్స్మెంట్ చేసింది. ఈ పాముల సంఖ్యని తగ్గించి ప్రజలను సురక్షితంగా ఉంచడమే దీని లక్ష్యం. సో ఈ అనౌన్స్మెంట్ ఇచ్చాక మొదట్లో అంతా బాగానే ఉంది. అంటే ఆ అనౌన్స్మెంట్ విన్న జనం ఈ పొలాల్లో, లేకపోతే రోడ్డు పక్కన, లేకపోతే ఈ గుబురుగా ఉండే పొదల్లో ఉన్న పాములను కూడా పట్టుకొని చంపేసి గవర్నమెంట్కి ఇస్తే వాళ్ళు బాగానే డబ్బులు ఇచ్చేవారు. అలా కొన్నాళ్ళకి ఆ నాగుపాముల సంఖ్య తగ్గుముఖం పడుతుండడం వల్ల వచ్చే డబ్బులు కూడా తగ్గిపోతున్నాయి. ఇలా అన్ని పాములు చేస్తే కొన్నాళ్ళకి ఇంకా డబ్బులు సంపాదించడం అవ్వదు కదా, మరప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ప్రజలకు ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే, పాముల్ని చంపితే డబ్బులు వస్తాయి కాబట్టి ఆ పాముల్ని మన ఇంట్లోనే ఎందుకు పెంచుకోకూడదు అని. ఇంకేముంది, లేడికి లేచిందే పరుగు అన్నట్టు మొత్తం అందరూ ఇంట్లోనే పాముల్ని పెంచుకోవడం మొదలెట్టేశారు. ఇక అప్పటి నుండి ఇంతకు ముందు కంటే ఎక్కువగా పాముల్ని చంపడం, గవర్నమెంట్కి ఇవ్వడం, డబ్బులు తెచ్చుకోవడం. ప్రభుత్వ ఖజానాలో ఉన్న డబ్బు మొత్తం ఈ పాముల స్కీమ్కే వెళ్ళిపోతుంది ఏంటని గవర్నమెంట్కి డౌట్ వచ్చి ఇన్వెస్టిగేషన్ చేయిస్తే ఈ ప్రజలు వేస్తున్న దొంగ వేషాలన్నీ బయటపడ్డాయి. ఇంకేముంది, పాముని కొట్టు డబ్బుని పట్టు పథకాన్ని మొత్తానికే నిలిపేసింది ప్రభుత్వం. దీంతో ఇంట్లోనే ఉంచుకొని పెంచుకుంటున్న పాముల వల్ల ప్రజలకి ఇంకా ఎలాంటి ఉపయోగం లేకపోవడంతో ఆ పాములనన్నింటినీ ఇంట్లోంచి బయటికి తరిమేశారు. దాంతో పాముల సమస్య మరింత పెరిగిపోయింది. అంటే సమస్య మరింత పెద్దదైపోయింది. అసలు ఇదంతా జరగడానికి కారణం ఏంటో తెలుసా? ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించే ముందు second order thinking చేయకపోవడమే. చంపిన పాములకు బదులుగా డబ్బులు ఇస్తామనే స్కీమ్ పెడితే ఆ డబ్బును దొబ్బేయడానికి అంతకంటే దొంగ స్కీములు వేసే ప్రజలు ఉంటారని ఆలోచించలేదు ప్రభుత్వం. మీకుండే ప్రతి సమస్యకి ఖచ్చితంగా ఒక పరిష్కారం ఉంటుంది అని ఆలోచించడాన్ని ఫస్ట్ ఆర్డర్ థింకింగ్ అంటారు. అయితే ఆ పరిష్కారమే ఇంకో కొత్త సమస్యకి దారితీస్తుందేమో అని ఆలోచించడాన్ని సెకండ్ ఆర్డర్ థింకింగ్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, కొత్త విషయాలు తెలుసుకోవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి మీ ఫోన్లో యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ లేదా ఇంకేదైనా యాప్ ఇన్స్టాల్ చేయడం ఫస్ట్ ఆర్డర్ థింకింగ్. కానీ కొన్ని నెలల తర్వాత అదే యాప్ మీ మొత్తం సమయాన్ని, జీవితాన్ని కూడా వృధా చేసే యంత్రంగా మారుతుందని ముందే గ్రహించడమే second order thinking. సో మీరెప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా సెకండ్ ఆర్డర్ థింకింగ్ ఖచ్చితంగా చేయాలి అనేది నిర్ధారించుకోండి. అంటే 2 అడుగులు ముందు ఆలోచించడం, ముఖ్యంగా మీ పర్సనల్ లైఫ్ గురించి. ఎందుకంటే బాగా ఎమోషనల్ అయిపోయి డెసిషన్స్ తీసుకునేవారు సెకండ్ ఆర్డర్ థింకింగ్ గురించి అసలు ఆలోచించరు. దానివల్లే తర్వాత బాధపడుతూ ఉంటారు. ఇక రెండవది స్విస్ ఆర్మీ నైఫ్ అప్రోచ్. చేతిలో సుత్తున్నాడు ప్రతిదాన్ని మేకులానే చూస్తాడు అని ఒక సామెత ఉంది. అంటే మీకు ఒక రంగంలో బాగా నైపుణ్యం ఉంటే ప్రపంచంలోని ప్రతి సమస్యను ఆ నైపుణ్యంతో పరిష్కరించడానికే చూస్తుంటారు. అంటే సపోజ్ మీరు ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్ అయితే ప్రపంచంలోని అన్ని ఇంజనీరింగ్ సమస్యలు ఫిజిక్స్తోనే పరిష్కారం అయిపోతాయి అనుకుంటారు. అంటే ప్రతి ఇంజనీరింగ్ సమస్య యొక్క పరిష్కారం ఫిజిక్స్తో రిలేట్ అయి ఉంటుంది అని అనుకుంటారు. మీరు ఎంబీబీఎస్ డాక్టర్ అయితే ఎలాంటి రోగాలకైనా పరిష్కారం ఇంగ్లీష్ మెడిసిన్స్లోనే ఉంటుంది, మనం మింగే టాబ్లెట్స్లోనే ఉంటుంది అనుకుంటే అది తప్పు. కొన్నిసార్లు ఫిజియోథెరపీ, మ్యూజిక్ థెరపీ, ఆయుర్వేదం, ఆక్యుపంచర్, సైకోథెరపీ, శస్త్రచికిత్స లేదా మనస్ఫూర్తిగా చేసే ప్రార్థన కూడా కొన్నిసార్లు ఏ వ్యాధినైనా నయం చేయగలదు అనేదానికి ప్రూవెన్ ఫ్యాక్ట్స్ కూడా ఉన్నాయి. ఎలా అయితే ఒక స్విస్ ఆర్మీ నైఫ్లో అనేక ఉపయోగాల కోసం పనికొచ్చే అనేక సాధనాలు ఉంటాయో, అలాగే ఈ సంక్లిష్టమైన ప్రపంచంలో అనేక రకాల సమస్యలను పరిష్కరించడానికి మీ జీవితంలో వివిధ రకాల పరిష్కరించే విధానాలను, వివిధ రకాలుగా ఉపయోగపడే సాధనాలను మీలో మీరు డెవలప్ చేసుకుంటూ ఉండాలి. అంటే ఇంతవరకు మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలకి పరిష్కారాలు సుమారుగా ఒకే రకంగా ఉన్నాయి కాబట్టి ఎలాంటి సమస్యనైనా అలానే పరిష్కరించాలి అని కాకుండా ప్రతి సమస్యని ఫ్రెష్గా చూస్తూ వివిధ కోణాల నుండి వివిధ దృక్పథాలతో ఆలోచిస్తూ అర్థం చేసుకోవడం ముఖ్యం. ఇక మూడవది, చచ్చిపోయిన వారితో స్నేహం చేయండి. చచ్చిపోయిన వారితో స్నేహమా? ఇదేం లెక్క, అదెలా సాధ్యం అనుకుంటున్నారా? చచ్చిపోయిన వాళ్ళతో స్నేహం అంటే క్షుద్ర పూజలు చేసి దెయ్యాల్ని పిలవడం కాదు. ఇప్పటి వరకు ఈ భూమి మీద 10,000 కోట్లకు పైగా ప్రజలు నివసించారు. వారిలో లక్షలాది మంది వారి వారి రంగాలలో నిపుణులు. వారినే మనం లెజెండ్స్ అని పిలుస్తాం. కాబట్టి మీ జీవితంలో మీకు ఒక మార్గాన్ని చూపించే వారిని ఎన్నుకునేటప్పుడు మీరు జీవించి ఉన్న వ్యక్తుల నుండి మాత్రమే ఎంచుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సైన్స్ నుండి, పాలిటిక్స్ నుండి, philosophy వరకు ఎందరో మహానుభావులు ఒకప్పుడు జీవించిన వారు ఇప్పుడు ఈ రోజు ఈ ప్రపంచంలో లేరు. కానీ వారు చెప్పిన విషయాలు మాత్రం ఎప్పటికీ లిఖిత రూపంలో ఉన్నాయి. అంటే వారు శారీరకంగా మాత్రమే జీవించలేరు, మానసికంగా ఎన్నో పుస్తకాల రూపంలో ఇప్పటికీ జీవించే ఉన్నారు. Warren Buffett business partner Charlie Munger ఏం చెప్పారంటే, నేను కలిసిన తెలివైన వ్యక్తులందరూ నాకంటే ఎక్కువ పుస్తకాలు చదివినవారు. అంటే పుస్తకాలని చదవడం అంటే అర్థం నువ్వు కేవలం పుస్తకాలను చదవట్లేదు, నిజానికి ఆ పుస్తకం రాసిన వ్యక్తితో మాట్లాడుతున్నావు అక్షర రూపంలో. జస్ట్ లైక్ మనం వాట్సాప్లో, ఈమెయిల్స్లో మనిషి కనబడకపోయినా టెక్స్ట్ రూపంలో కమ్యూనికేట్ అవుతూనే ఉంటాం కదా, సేమ్ అలాగే. కాబట్టి పుస్తకాలు చదవండి లేదా వారికి సంబంధించిన వీడియోస్ చూడండి. దానికి కూడా కుదరట్లేదంటే ఆడియో బుక్స్ వినండి. సో మీ పొట్టలోకి వెళ్ళేది మీ శరీరానికి ఎలా ఆహారం అవుతుందో, మీ బుర్రలోకి వెళ్ళేది మీ మెదడుకు అలా ఆహారం అవుతుంది. సో ఆ ఆహారం ఎంత నాణ్యంగా ఉంటుందో మీకొచ్చే ఆలోచనలు కూడా అంతే నాణ్యంగా ఉంటాయి. ఏదైనా నేర్చుకునేటప్పుడు ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, పురాతన సమస్యలకు పురాతన పరిష్కారాలు ఉంటాయి, ఆధునిక సమస్యలకు ఆధునిక పరిష్కారాలు ఉంటాయి. జీవితాన్ని ఎలా జీవించాలో తెలుసుకోవాలనుకుంటే దానిని జీవించిన వారిని అడగండి. అది పాత సమస్య కాబట్టి దానికి ప్రాచీనుల నుంచి పరిష్కారం పొందడం మంచిది. కానీ మీ కంప్యూటర్లో ఉన్న లాంగ్వేజ్ గురించో, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించో, లేకపోతే ఇంకేదైనా ఇప్పటి జనరేషన్కి సంబంధించిన సమస్య అయితే ఇప్పటి వాటిపై నైపుణ్యం ఉన్న వాళ్ళని అడగాలి. ఎందుకంటే ఈ సమస్య ఆధునికమైనది. వేల సంవత్సరాల క్రితం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఎవరూ మాట్లాడుకోలేదు కదా. కాబట్టి ఆధునిక సమస్యలకు ఆధునిక దృక్పథంతో ఆధునిక పద్ధతిలో పరిష్కారాన్ని కనుగొనాలి. ఇక నాలుగోది, ఇన్వర్ట్. Always invert. సమస్యని రివర్స్లో పరిష్కరించే పద్ధతి. అంటే తిన్నగా కాకుండా వెనక నుండి ఆలోచించే విధానం. ఇప్పుడు మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి కొన్ని వేల మార్గాలు ఉండొచ్చు, కానీ దాన్ని నాశనం చేయడానికి కొన్ని పదుల మార్గాలు మాత్రమే ఉంటాయి. ఆ పదుల సంఖ్యలో ఉన్నవేంటో కనుగొని వాటిని నివారిస్తే చాలు. డబ్బు సంపాదించడానికి వేలాది మార్గాలు ఉండొచ్చు, కానీ దానిని కోల్పోవడానికి మాత్రం మనకు తెలిసిన మార్గాలు చాలా తక్కువ ఉంటాయి. అవేంటో తెలుసుకుని వాటికి దూరంగా ఉంటే చాలు. కావాలంటే మీరే ఆలోచించండి. పెళ్లిలో తాగేసి నాగిన్ డ్యాన్స్ చేసే అంకులకు భరతనాట్య కళాకారుడికి ఉన్న తేడా అదే. ఆ అంకుల్కి ఏం చెయ్యాలో మాత్రమే తెలుసు. సో తన మనసుకు ఏది అనిపిస్తే అది చేస్తాడు. అతని చేతులు, కాళ్ళు, నడుము ఎలా పడితే అలా ఊపుతుంటాడు. కుడివైపు, ఎడమవైపు, పైకి, కిందకి ఎలా పడితే అలా ఊపుతూ తను కూడా ఊగిపోతుంటాడు. కానీ భరతనాట్య కళాకారులకు ఏం చెయ్యాలో తెలుసు, అలాగే ఏం చెయ్యకూడదో కూడా తెలుసు. అందుకే వారి కదలికలు ఒక లయబద్ధంగా, కరెక్ట్గా ఒక అందమైన శిల్పాన్ని చెక్కుతున్నట్టు ఉంటాయి. కాబట్టి ఇన్వర్షన్ అప్లై చేయడం నేర్చుకోండి. మీరు ప్రశ్నలు అడిగే విధానాన్ని మార్చండి. ఒక బాటిల్లో గడ్డకట్టిన నెయ్యి పైనుండి వేలుతో బయటకు రానప్పుడు దానిని కింద నుండి వేడి చేయడం ద్వారా తీయడం ఎలాగో దాని గురించి ఆలోచించండి. అంటే పైనున్నది కావాలంటే కింద నుండి వేడి చేయడం. ఇక్కడ మీరు ఆలోచిస్తున్నది ఏదో మీ అవసరం కోసం కావాల్సిన కొంచెం నెయ్యి పైనుండి తీయడం కోసం మాత్రమే కాకుండా ఆ బాటిల్లో అడుగు వరకు ఉన్న నెయ్యి మొత్తం సులువుగా బయటకు వచ్చేలా ఉండాలి. అప్పుడే అది మీకు మాత్రమే కాకుండా మీతో పాటు ఎంతో మందికి ఉపయోగపడుతుంది. అలాంటి వారిని ఈ ప్రపంచం ఎప్పటికీ మర్చిపోదు.
మీ జీవితాన్ని మెరుగుపరిచే mental models కేవలం ఈ నాలుగే కాదు, ఇలాంటివి ఎన్నో ఉంటాయి. అవి మీకు స్కూల్స్లో, కాలేజెస్లో ఫీజులు కట్టినా నేర్పించరు. అవి వాస్తవ ప్రపంచంలో మీరు ఎదుర్కొనే సమస్యలు, పరిస్థితుల నుండే బయటకు వస్తాయి. అయితే మీరు గుర్తుంచుకోవాల్సిన ఏకైక విషయం ఏంటంటే, సమస్యలు అనేవి బయట నుండి కనిపించడానికి ఒకేలా కనిపిస్తున్నాయి కాబట్టి పరిష్కారాలు కూడా ఒకేలా ఉంటాయి అనుకుంటే అప్పటికి పరిష్కారం అయినట్టు కనిపించవచ్చు, కానీ తరువాత ఆ పరిష్కారమే ఇంకొక కొత్త సమస్యకి దారితీస్తుంది. సో నిర్మొహమాటంగా మారుతున్న కాలానికి అనుగుణంగా మీ దృక్పథాన్ని మార్చుకుంటూ ఉంటేనే మీ మెదడు ఎమోషనల్ అయిపోకుండా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అలా బ్యాలెన్స్డ్గా ఉండే మైండ్ నుండి మాత్రమే తెలివైన పరిష్కారాలు బయటకు వస్తాయి. నెక్స్ట్ పాడ్కాస్ట్లో మళ్ళీ కలుద్దాం.